వచ్చాం మనం కొత్తలంక గ్రామంలో సంక్రాంతి సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ సంక్రాంతి సంబరాల విశేషాలు ఏంటనేది అడిగి తెలుసుకుందాం.
అయినా సరే ప్రతి సంవత్సరం పుట్టిన ఊరు కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తామండి. మిగతా పండగలకి ఏమో తెలియదు కానీ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం సంక్రాంతికి మాత్రం తప్పనిసరిగా వస్తాము. మా చుట్టాలందరూ కూడా సంక్రాంతికి వస్తారండి. అందరూ కలవచ్చు కదా ఆ టైంకి అయితే. మళ్ళీ ప్రభల తీర్థం కూడా జరుగుతుందండి కనుమ రోజున. అదైతే చాలా బాగా జరుగుతుంది. తీర్థం మాత్రం అందరం ఖచ్చితంగా వెళ్తాం. తీర్థం ప్రభలో మా కొత్తలంక నుంచి ఒక ప్రభ పంపిస్తారండి, చాలా పెద్దది. అది చూడటానికైనా వెళ్తాం మేము.
సంక్రాంతికి పక్కా వస్తాం. దసరాకి అప్పుడప్పుడు వస్తుంటాము. సంక్రాంతికి ఏంటంటే మా నానమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడే, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, రెండు ఇల్లు కవర్ చేసుకుంటూ అటు ఇటు తిరుక్కుంటూ పిండి వంటలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తుంటాం బాగా. ప్రభల తీర్థం బాగా చేస్తారు. అండ్ ఈరోజు మార్నింగ్ భోగి కదా, భోగి మంట వేసి అందరం భోగి దండలు వేసి స్నానం చేసి ఫోటోలు దిగాము. రేపు వచ్చేసి సంక్రాంతి, ఎడ్ల బండి పోటీలు, కోడి పోటీ, కోడి పందాలు అవి జరుగుతూ ఉంటాయి. ఏంటంటే ప్రభల తీర్థం జరుగుతుంది ఇక్కడ మల్లపాలెంలో.
మామూలుగా సంక్రాంతి చాలా బాగా జరుపుకుంటారు. కోడి పందాలు అవన్నీ చాలా ఆనందంగా జరుపుకుంటారు. కానీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి మేము ఎప్పుడు చిన్న కొత్తలంక వస్తాము. అక్కడ నుంచి ఇక్కడ 3 అవర్స్ జర్నీ బాగుంటుంది రావడానికి. ఇక్కడ కూడా బాగా ఎంజాయ్ చేస్తాము మేము. అందరం ఆడుకుంటాము. రాముడు సీత ఇలాంటి ఆటలన్నీ ఆడుకుంటాము.
సంక్రాంతికి అందరం కలిసి ఈ ఊరికి వస్తాము. ఎందుకంటే మా అమ్మమ్మ గారి ఇల్లు ఇక్కడే ఉంది. ఇక్కడ జరిగే కోడి పందాలు, ఆటలు ఇవన్నీ చూడడానికి వస్తాము. ఈ ప్రతి సంవత్సరం జరుగుతాయి ఇవి. బయట నుంచి కూడా చాలా మంది వస్తూనే ఉంటారు ఈ ఆటలు చూడటానికి. మేము వచ్చి సందడిగా ఉంటాం, అందరం కలిసి సందడి చేస్తాము. So
6K news channel Sankranti శుభాకాంక్షలు.